హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla అండి. ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే అరటి పువ్వు పులిహార కూర. ఇక అరటి పువ్వు తెలుసు కదండి. ఆ పువ్వు లోపల ఇలా ఇలా మళ్ళీ ఒక ఆరేసి ఏడేసి చొప్పున గుత్తులాగా మళ్ళీ పువ్వులు ఉంటాయన్నమాట. ఆ పువ్వులను తీసేసి అందులోనూ ఒక నల్లటి పొడుగాటి కాడు ఉంటుంది. మరి ఆ కాడ రుచిగా ఉండదో, మరి ఎందుకు అది గ్రైండ్ చేసినప్పుడు అవ్వదా, తరిగినప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందా? వాటిల్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారన్నమాట. ఇందులో ఒక నల్లటి కాడు ఉంటుంది. దాన్ని ఇలా ఇలా ఒక ఐదారు పువ్వులు ఇలా పట్టుకుని ఆ గుత్తిలోవి ఇక ఇలా పట్టుకుని అందులోంచి ఆ నల్ల కాడ తీసేయాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయలేం కదా. ఇవి మొత్తం అంత పువ్వు నిండా ఇన్ని ఉంటాయి ఒక అరటి పువ్వుకి. అందుకని వాటిని ఏం చేస్తామంటే ఇగో ఇలా పట్టుకుని ఒక గుత్తిలాగా వాటిని ఇలా అంటే ఇది ఇలా ఓపెన్ అవుతాయి ఇవి ఇలాగ. అప్పుడు ఇందులో ఉన్న నల్ల కాడ కనిపిస్తుంది అన్నమాట. ఆ కాడని ఇలా తీసేయడమే. ఇది నల్ల కాడ అనుకోండి ఒకవేళ. సో ఆ కాడని ఇలా అన్నీ చేసిన తర్వాత ఆ కాడని ఇలా తీసేస్తాం అన్నమాట. ఆ కాడని తీసేసి పక్కన పెట్టేస్తాం. ఇలా మొత్తం అరటి పువ్వులో ఉన్న మొత్తం పువ్వంతా చివరి దాకా ఒక్కొక్క దాన్ని అరటి డొప్పలని అంటారు. దాన్ని ఆ చివరి అయిపోయేదాకా లాస్ట్లో ఇంత చిన్నది మిగులుతుంది. దాన్ని కూడా కట్ గ్రైండ్ చేసేసుకోవచ్చు అన్నమాట. అది కూడా తినడానికి బాగుంటుంది. అసలు దాన్ని అయితే మా చిన్నప్పుడు ఉత్తిన తినేసేవాళ్ళు. అంతా అయిపోయిన తర్వాత ఒక ఇంత చిన్న మొగ్గలాగా ఇంక ఉండగా ఆపేస్తారు. ఇంకా దాంట్లోంచి ఇవి రావన్నమాట, ఈ పువ్వులే ఉండవు. అందుకని అది ఇంత ఉండగా ఆపేస్తే అది బాగుంటుంది. అంటే వగరు వగరుగా ఉంటుంది కానీ మాకు ఇష్టం. అప్పుడు మేమందరం నాకు కావాలి నాకు కావాలని అడిగి నాకు ఈ నాకు ఈ అని మేము అడిగి తినేవాళ్ళం. ఇగోనండి ఇలా ఈ అరటి పువ్వుల్లో ఉన్న ఈ లోపలున్న ఆ పొడుగు నల్లటి కాడ పైన ఒక చిన్న బొడిపిల ఆవగింజ అంత ఉంటుంది అన్నమాట. సో దాన్ని ఇలా తీసేసుకో తీసేసుకోవచ్చు మనం. అలా తీసేసుకున్న తర్వాత వాటిల్ని శుభ్రంగా కడిగేసుకుని వాటిల్ని ఆ లోపల ఉన్న నల్లకాడని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో పేరు పెట్టి పిలుస్తారు. మా ఊళ్ళో అయితే మా చిన్నప్పుడు దాన్ని దొంగాడు అనేవారు. ఇందులో ఒక దొంగాడు ఉంటాడు, వాడిని తీసేయాలి అనేవారు మా అమ్మ వాళ్ళు. అంటే కనపడకుండా దాముకుంటాడని. ఇక్కడ అన్నీ చాలా పువ్వులు ఉంటాయి చూడండి, ఇలా ఎక్కువ తొడిమిలాగా ఉంటాయి. అందులోంచి ఒక నల్ల, ఇవన్నీ తెల్లగా ఉన్నాయి, అందులోంచి ఒక నల్లది తీసేయాలి. అందుకని మరి అందుకోనో ఎందుకో తెలియదు దొంగాడు దొంగాడు తీసేయాలి అనేవారు. అలా అంతా తీసేసిన తర్వాత శుభ్రంగా కడుక్కుని అరటి పువ్వు పులిహార కూరండి.
పులిహార కూర అంటే పులిహార పోపుతో చేసే కూర అంతే. ఇక దీనికి కావాల్సిన పదార్థాలు అరటి పువ్వు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు పులుసు. ఇవన్నీ నేను ముందే రెడీ చేసేసి ఉంచేసుకున్నాను. ఆ పువ్వు అంతా ఒలిచేసి అందులోంచి ఆ నల్ల కాడలన్నీ తీసేసి కడిగి ఉంచుకున్నాను. దీన్ని సన్నగా తరుక్కోవచ్చండి, సన్నగా కట్ చేసుకోవచ్చు. మీరు చక్కగా చాకు పెట్టి బాగా కట్ చేయగలిగిన వాళ్ళు దీన్ని సన్నగా తరుక్కోండి. నేనైతే దీన్ని ఒక్కసారి ఫుడ్ ప్రాసెసర్లో వేసేస్తాను. ఈ ఫుడ్ ప్రాసెసర్లో అయితే గ్రైండ్ పేస్ట్ లాగా అవ్వమాట. మనం చూసుకుంటూ ఇలా ఒక్క తిప్పు తిప్పితే అయిపోతుంది అంతే, పొట్టులా పలుసు పొట్టులాగా అయిపోతుంది. దీన్ని ఇగో ఈ ఫుడ్ ప్రాసెసర్లో వేసానండి. దీన్ని ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు. చూడండి, నలుగు ఒకటి రెండు ఉంటే నలుగుని మళ్ళీ వేసేయండి. ఇలా తిప్పి ఇటు నుంచి అటు తిప్పాను అంతే, అంతకన్నా ఎక్కువ తిప్పితే ఇలా పొట్టులాగా రాదన్నమాట. అందుకని రెండోసారి మిగిలిన మళ్ళీ వేస్తాను. ఇదిగోనండి, అంతా బాగా పొట్టులాగా అయిపోయింది. అక్కడక్కడ రెండు మూడు పొడు ఇలాగా గ్రైండ్ అవ్వకుండా కొంచెం మిగిలిపోతే వాటిని వెళ్ళ పెట్టాను. వాటిని ఫుడ్ ప్రాసెసర్ లేకపోతే ఇలా సన్నగా ప్రతి ఒక్కటిని ఇలా గుత్తిలా పట్టుకుని కట్ చేసేసుకోవచ్చు, అయిపోయింది. ఇది ఇదే మెయిన్. ఈ పని చేసేసుకున్నారు. అటుపు ముందు రోజు తెచ్చుకున్న రోజు ముందు రోజే రాత్రే మీరు రెడీ చేసుకున్నారనుకోండి, మర్నాడు పొద్దున్నే ఇలా గ్రైండ్ చేసుకుని కూర చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక మూకుడు పెట్టుకున్నాను. ఈ మూకుడులో ఈ అరటి పువ్వు అంతా వేసేస్తున్నాను. ఇలా నీళ్లు జల్లి ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇందాక నీళ్లు కొంచెం నీళ్లు జల్లి, కింద చాలా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇది ముద్దగా అలా ఉడికిపోక్కర్లేదు, ఇది పొట్టులా ఉండాలి కదా మనకి. ముందు కొంచెం నీళ్లు వేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నీళ్లు. ఇప్పుడు చింతపండు పులుసు తగినంత చింతపండు తీసుకోండి. చింతపండుకి దీనికి లెక్కే ఉండదు. కొంచెం పుల్లగా నోటికి తగిలితే బాగుందన్నమాట, కొంచెం ఎక్కువ వేసుకోండి. లేకపోతే దీనికి తగినంత ఒక చిన్న నిమ్మకాయలో ఒక సగం అంత తీసుకుని నీళ్ళలో నానబెట్టాను. ఇప్పుడు అది వేస్తున్నాను అనమాట. దగ్గరగా తీసుకున్న చింతపండు గుజ్జు, పసుపు వేసి ఈ చింతపండు పులుసు వేసేసి మూత పెట్టేస్తే ఒక్క రెండు నిమిషాల్లో మొత్తం చింతపండు పులుసు అంతా దానికి అంటుకుంటుంది. కట్టేయచ్చు.
అయిపోయిందండి. జస్ట్ రెండు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు అంతే. ఇది చూడండి మెత్తగా అయిపోయింది. పనసపొట్టు చూడండి అలా మెత్తగా పేస్ట్ లాగా అవ్వదు కదా, సేమ్ దీన్ని ఇలాగా ఇందులో వేసి అందులో ఉన్న నీళ్ళన్నీ వడపోసేసాను. పులిహోర పోపు కాబట్టి కొంచెం ఒక చెంచా అన్నారా పులిహోర పోపులో పులిహోరలో మనం వేరుశనగ పప్పు వేసుకుంటాం కాబట్టి దీంట్లో వేరుశనగ పప్పు వేసుకోవచ్చు. ఇవి ఇక్కడ మాకు పై తొక్క కూడా తీసేసి ఉప్పు లేకుండా రోస్ట్ చేసి అంటే వేయించేసిన వేరుశనగ పప్పు దొరుకుతుంది. సాల్టెడ్ పీనట్స్ అంటారు, రోస్టెడ్ అన్సాల్టెడ్ పీనట్స్. వీటిని తెచ్చుకుని చక్కగా పచ్చడి చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అలా తెచ్చుకుని గ్రైండర్లో వేసి పీ పీనట్ పచ్చడి చేసేసుకోవచ్చు. వేగినవే ఇంకొకసారి వేసుకుని ఇవి వేగుతూ ఉండగానే ముందే ఇంగు వేసేసుకుని, ఇంగువ చాలా మెయిన్, కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇంగు చాలా బాగానే పడుతుంది, ఎందుకంటే అది వగరు కదా, దాన్ని కొంచెం చింతపండు పులుసు బాగా వేసాము కాబట్టి దానికి వేసాను. ఇప్పుడు శనగపప్పు కొంచెం ఒక్క నిమిషం వేపు మొదలు పెట్టాక మినపప్పు వేసాను. నేను ఇవాళ కట్టుకున్న ఈ తెల్ల చీర చూడండి, ఈ చీర ఈ జా ఇది ఈ చీర ఏమో పోయిందనుకున్నానండి, ఎక్కడ కనిపించట్లేదు. ఫోర్ ఫైవ్ ఇయర్స్గా ఈ చీర నేను వెతుకుతున్నాను. ఇండియా వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఎక్కడన్నా మర్చిపోయినామో, ఏమైపోయింది, నాకు ఒక బాల్స్ గ్రే బ్లాక్ బాల్స్ చీర ఉండాలి, ఆ చీర ఉండాలి, చీర ఏమైపోయింది అని చెప్పి చాలా చీరలు ఉన్నాయి కదా అన్ని తలో చోట, కొన్ని హ్యాంగర్స్కి కొన్ని బీరువాలు అలా పెట్టినప్పుడు ఇది ఏమైపోయిందో కనిపించట్లేదు అని నాకైతే గుర్తుందన్నమాట. ఈ చీర ఏమైపోయింది, ఈ చీర అయిపోయింది, అలా వెతుక్కుంటూనే ఉన్నాను వెతుక్కుంటూ ఉన్నాను. మూడు నాలుగేళ్ళు బట్టి నాకు ఎక్కడ కనిపించలేదు. వాడని చున్నీలు ఉంటాయి కదా, పంజాబీ డ్రెస్ చున్నీలన్నీ, డ్రెస్సులన్నీ పాడైపోతాయి కొన్నాళ్ళకి. ఈ చున్నీలు మాత్రం అన్నీ కొత్తగా ఉంటాయి. మరి అంత ఎక్కువ వాడవా ఏంటో నాకు అర్థం అవ్వలేదు, కానీ ఆ చున్నీలన్నీ ఎంత కట్ట చున్నీలు ఉన్నాయి, అవన్నీ వాడనివన్నీ ఒక డ్రాలో ఎక్కడో పెట్టేశాను అనమాట. ఈ మధ్య అన్నీ సర్దడానికి ఎందుకో తీసినప్పుడు ఆ చున్నీలన్నిటి అవి ఈ చీర కోసం వెతికినప్పుడు ఎప్పుడు నేను ఆ చున్నీలది తీయలేదు, అదంతా అందులో ఉన్నవన్నీ పంజాబీ డ్రెస్ మీద చున్నీలే కదా అని చెప్పి నేను ఎప్పుడు తీయలేదు. అది తీయపోతే మొన్న ఎందుకో అన్నీ మళ్ళీ సర్దినప్పుడు ఆ చున్నీలన్నీ ఇలా బయటికి లాగేప్పటికీ ఒక్కసారిగా ఈ చీర అందులోంచి బయటపడింది. బయటపడితే నా ఆనందం చూడాలి, కొత్త చీర కొనుక్కున్నప్పుడు కన్నా ఎక్కువ ఆనందపడిపోయింది, ఈ పోయింది అనుకున్నది ఎలా దొరికేసింది అని చెప్పి.
అలాగే ఈ మధ్య ఒక ఫ్రెండ్ కూడా చెప్పింది, అంటే నేను ఒక నేను అసలు గజని అని చెప్తాను అందరికీ, నేను పెద్ద సూపర్ గజని అయిపోయాను ఈ మధ్య. అయితే మొన్న ఒక ఫ్రెండ్ మాట, తను కూడా ఒక కొత్త డ్రెస్ వేసుకుంది. భలే ఉంది, బాగుంది ఈ డ్రెస్ అంటే, ఇది ఎప్పుడు రెండు సంవత్సరాల క్రితం పంపారు మా వాళ్ళు అంది. ఓ అబ్బా, ఈ రెండేళ్ళు దాచేవా అని అంటే, రెండేళ్ళు దాచలేదు, అది ఎక్కడో అడుక్కెళ్ళిపోయి ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చింది అంది. అలా ఆహా అని అప్పుడు కొంచెం ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత ఇది జరిగింది నాకు. ఎప్పుడు ఏది ఆశ్చర్యపోకూడదు మరి, ఏదైనా జరగచ్చు. అలాగా ఈ చీర దొరికేప్పటికీ చూడాలి నా సంతోషం. మీకు కూడా చూడండి, మీరు కూడా ఏదైనా అడుగున పెట్లల్లో దాని షెల్ఫ్లో బోల్డన్ని చీరలు కదా, షెల్ఫ్ల్లో ఎక్కడైనా దాచేస్తే అడుగు నుంచి ఆ తవ్వకాల్లోంచి ఏవైనా మీకు బాగా ఇష్టమైన చీరలన్నీ దొరకచ్చు. అందుకని ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నాను కానీ నేను అన్నీ కరెక్ట్గా వేసాను. పీనట్స్ ముందు వేసాను, అవి కొంచెం వేగాక శనగపప్పు, తర్వాత మినపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసేసాం. పులిహార పప్పుకి కావాల్సిందంతా వేసేసాం, వేగుతుంది. ఈ చీరలు పేరు చెప్తే నాకు ఒక జరిగిన సంఘ సంఘటన ఒకటి గుర్తొస్తుందండి. మా ఇంట్లో మేము ఒక ఒక చోట విజయనగరంలోనే ఒక ఊళ్ళో ఉన్నప్పుడు, ఒక ఇంట్లో అద్దుకున్నప్పుడు అక్కడ నుయ్యి ఉండేది. ఆ నుయ్యి పక్కనే తాళ్ళన్నీ కట్టి చీరలన్నీ ఆరేసేవారు. అయితే అవి గాలికి ఎగిరిపోయి చీరలు రెండో మూడో చీరలు, అంటే ఒకేసారి కాదు, ఒకసారి ఒక చీర ఎగిరిపోయి నూతిలో పడిపోయింది. ఆ తర్వాత ఇంకెప్పుడో కొన్నాళ్ళకి ఇంకో చీర ఎగిరి పడిపోయింది. అలా ఒక రెండు చీరలు మూడు చీరలు ఆ నూతిలో పడిపోయాయి. అసలు ఎన్ని చీరలు ఉండడం వల్ల ఏంటి, లేకపోతే చూసుకోపోవడమా తెలియదు, కానీ ఆ చీరలు ఏవి ఎవ్వరికి గుర్తులేవు. మా అమ్మగారికి కానీ మా అక్క కానీ ఎవ్వరికి గుర్తులేవు. ఆ తర్వాత ఆ ఎండాకాలం వచ్చి వాళ్ళు ఆ నూతిలోంచి మట్టి తీయించాలి, ఎవరో మనిషిని పిలిపించి నూతిలోంచి మట్టి తీయించడానికి అన్నీ తీస్తే అందులోంచి ఏవో బోల్డంత స్టీల్ గిన్నెలు, చిన్న చిన్న గ్లాసులు, వాటితో పాటు రెండో మూడో చీరలు కూడా బా మా బయటకు వచ్చాయి. అవి చూస్తానే ఇంకా మా అమ్మగారికి చూడాలి ఆనందం, బాబోయ్ నా చీరలు అంటే నా నా చీర అని. అలాగే రెండు మూడు చీరలు ఆ నూతిలో ఉన్నాయన్నమాట. అవేవో ఈ కొంచెం సిల్క్ చీర లాంటివి కాబట్టి పెద్దగా ఏం పాడవలేదు. కాటన్ అయితే నానిపోయి చిరిగిపోయి ఉండేవి, కొంచెం సిల్క్ లాంటివి కాబట్టి అవేమి పాడవలేదు, నూతిలో నీళ్ళలో సేఫ్గానే ఉన్నాయన్నమాట. అందుకని ఎప్పుడైనా మా అమ్మగారు అలా అస్మాట్ ఒకే చీర ఏదైనా కట్టుకుంటే, అమ్మ ఇంకెన్నిసార్లు ఈ చీర కట్టుకుంటాను నేను, ఈసారి ఇంకా నువ్వు కట్టుకున్నావు అంటే నేను నూతిలో పడేస్తాను అంటుండేదాన్ని. నేను ఈసారి దీన్ని నూతిలో పడేస్తాను, నువ్వు మళ్ళీ మళ్ళీ ఇదే కట్టుకుంటే అని అంటుండేదాన్ని. అలాగా మా చీరలు అప్పుడు ఒకసారి అలా దొరికాయి, ఇప్పుడు మళ్ళీ ఈ చీర నాకు దొరికింది. చూడండి మన అరటి పువ్వు కూర ఎలా తయారవుతుందో.
ఇప్పుడు కొంచెం ఉప్పు, మీరు చింతపండు పులుసు వేసినప్పుడే ఉప్పు వేసి ఉడికించేసుకోవచ్చు. నేను ఉప్పు ఎక్కువ వాడను కదండి, అందుకని నేను ముందు నుంచి ఉప్పు అలా వేయను. ఉప్పు తక్కువ వాడే వాళ్ళు కూడా ఇలా చేసుకోండి. విన్నారు కదా, మీకు కూడా ఇలాంటివి జరిగే ఉంటాయి. లేదా మీ తవ్వకాల్లో కూడా ఏవైనా బట్టలు దొరకచ్చు. మనం ఎన్ని మర్చిపోతూ ఉంటామో, కొన్ని కొన్ని వస్తువులు ఎప్పుడు కొన్నామో కూడా గుర్తుండదు. ఎప్పుడో రెండు మూడేళ్ళకి ఇల్లు అంతా సర్దుకున్నప్పుడు అవన్నీ బయటకు వస్తాయి. అవి అసలు ఎప్పుడు కొన్నామో కూడా గుర్తుండదు. దీన్ని ఇంకా జస్ట్ ఈ పోపుతోటి అలా మగ్గడమే. చింతపండు పులుసు కూడా వేసి నేను ఉడికించేసాను కదా. దీనికి కూడా ఆవ పెట్టుకోవచ్చండి. పులిహార కూరలకి దేనికైనా పనసపొట్టు కూరకు ఆవ పెడతాం కదా, అరటికాయ కూరకు ఆవ పెడతారు. అలా చాలా కూరలకు ఆవలు పెట్టే కూరలు ఉన్నాయి. దీనికి ఇష్టమైన వాళ్ళు కొంచెం ఆవాలు ఆవాలు ఎండుమిరపకాయ నానబెట్టి రుబ్బి పెట్టుకోవచ్చు. నాకైతే ఇంకా అస్తమాట ఆవ పెడుతున్నాం కదా, ఈసారి ఇంకా ఆవ పెట్టట్లేదు. ఆవ పెట్టకపోయినా బాగుంటుంది, పెడితే ఇంకా బాగుంటుంది. ఎలా కావాల్సిన వాళ్ళు అలా చేసుకోండి. తగినంత ఉప్పు. పూర్వం కొబ్బరి చెట్టు కదా చదువుకునేప్పుడు చిన్నప్పుడు కొబ్బరి చెట్టు వ్యాసం రాయండి అని అలా అనేవారు కదా. అలాంటిగా ఈ అరటి చెట్టు చూడండి. అరటి చెట్టుకి కాసిన ముందు అరటి చెట్టుకి వచ్చే ఆకులతోటి శుభ్రంగా దేవుడి దగ్గర పెడతాం, మనం అందులో ఆకులు భోంచేస్తాం. గెల వచ్చే ముందు అరటి పువ్వు వస్తుంది, ఆ అరటి పువ్వుతోటి ఇలా కూరలు చేసుకుంటాం. అరటి పువ్వు అయిపోయిన తర్వాత అరటికాయలతోటి కూర, అరటి పళ్ళు పళ్ళు తింటాం. దేవుడికి ముందు అరటి పండు ఫస్ట్ పెడతాం. అది అయిపోయిన తర్వాత ఇంక ఈ చెట్టు కాయలు గెల అంతా తీసేసిన తర్వాత కూడా ఉపయోగపడుతుంది అరటి చెట్టు. ఆ అరటి చెట్టు కాండం పైన తీసేస్తే లోపల ఇలాగ ట్యూబ్ లైట్లా ఉంటుంది తెల్లగా, ఆ దాన్నేమో దూట అంటాం కదా. ఆ దూటతోటి పెరుగు పచ్చడి, పులుసు పచ్చడి, ఇలా పులిహార కూర అన్నీ చేసుకోవచ్చు. ఆఖరి అరటి పువ్వు పైన ఉండే ఆ డిప్ప దాంతో, లేకపోతే అరటి చెట్టు కోసేసాక దాంతో వచ్చే ఆ కాండంతో వచ్చే దాంతో కూడా దాన్ని కట్ చేసి కార్తీక మాసంలో దీపాలు పెడతారు. ఇంకా అసలు అరటి చెట్టు నిలువెల్లా ఉపయోగాలే. కానీ ఒక చెట్టుకి ఎంత ఉన్నాయో చూడండి. ఆ చెట్టుని మనం ఎంత వాడుకుంటున్నాం. మళ్ళీ ఇంకా ఏంటంటే ఆ చెట్టు ఒకసారి వేస్తే దాని తర్వాత దాంట్లోంచి పిలకొచ్చి మళ్ళీ ఇంకో చెట్టు, ఇంకో పిలకొచ్చి ఇంకో చెట్టు, అలా వస్తూనే ఉంటాయండి. మా ఇంటి ముందు కూడా అరటి చెట్లు ఉన్నాయి, కానీ అవి ఇక్కడ ఆర్నమెంటల్ ట్రీస్ అంటారు. అంటే వాటి గెలలు అవి ఏమి రావు. మెక్సికన్ అరటి చెట్లు ఏవో, కానీ అందంగా ఉంటాయి. ఒక్క అరటి అరటి చెట్టు ఒక ఫ్రెండ్ ఇస్తే వేస్తే అవి ఇప్పుడు నాలుగో ఐదో బోల్డ్ అని అయిపోయాయి అన్నమాట. ఇంటి ముందు కళ్ళ పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. చూడండి మన అందమైన అరటి చెట్టుకి కాసే అరటి పువ్వు పులిహార కూర. మీరు కూడా చేసుకుని తింటారని, దీన్ని మీకు కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో త్వరలో మీ ముందుంటాను.